Friends, welcome to surendra Allagadda. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారు? మేమైతే చాలా బాగున్నాం. సో మీరు కూడా బాగుండాలని అయితే దేవుణ్ణి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను అనమాట. మేము ఎంత హ్యాపీగా ఉన్నామో మీరు కూడా అంతే హ్యాపీగా ఉండాలి. సో ఇది వచ్చేసి వీడియో ఏంటంటే మీకు ఒక చిన్న మ్యాటర్ అయితే ఈరోజు నేను చెప్దాం అనుకుంటున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి నేను ముందుగా అయితే కర్రీ చేస్తున్నా, టమాటా ఉల్లిపాయ కర్రీ చేస్తున్నా. మామూలు టమాటా అంటే టమాటా కర్రీ కూరలాగా చేస్తున్నా. ఉల్లిగడ్డలు వేసి దీంట్లో కొంచెం చింతపండు కూడా యాడ్. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చెప్పాల్సిన విషయం ఏంటంటే యాక్చువల్గా అయితే నేను వెళ్దామని పొద్దు నుంచి మాట్లాడుకుంటున్నాం అనమాట.
నానక
సో ఏంటంటే అది నాది క్యాన్సిల్ అయ్యి సురేంద్రది వచ్చింది.
అగ్గ తన్నిగా
ఏంటంటే అది రేపటి నుంచి సురేంద్ర పనికి వెళ్తున్నాడు.
నేనే పోతా నాన్నతో.
ఏంటంటే చెట్టు నరికే పని, తర్వాత వచ్చేసి పార పని, దానికి వెళ్తున్నాడు అనమాట.
నేను నా తమ్మితో.
మామూలు అయితే కూలి ఐదు వందలు అని చెప్పారు. తర్వాత వచ్చేసి నాకైతే కనుక కలుపు తీసేది కానీ, విత్తనాలు నాటేది కానీ, ఇంకొచ్చేసి అంటే మొక్కజొన్న సొప్పలు ఏరేది కానీ, ఏ దానికైనా సరే రెండు వందల యాభై అన్నారనమాట. యాక్చువల్గా అయితే నేనే వెళ్దామని ఇప్పుడు ఈవినింగ్ వెళ్దాం అనుకున్నా మా అక్క దగ్గరికి చెప్పి రావడానికి. మా అక్కను అడిగితే రా పనికి తీసుకెళ్తా కానీ అనింది. సో ఏంటంటే నేను ఇన్ని రోజులు పనికి పోవడానికి ఏంటంటే చిన్న పాప ఉంది కదా, అందుకు పోలేకపోయినా. ఇప్పుడు అసలు మా పాప పాలు తగ్గించింది కొంచెం. తర్వాత వచ్చేసి ఇంకా అన్నం తినడం మొదలుపెట్టింది. నేను లేకపోయినా ఉంటుంది నాకు అర్థమైపోయింది. ఎందుకంటే అప్పుడప్పుడు నేను సొంత మార్కెట్కి వెళ్ళేటప్పుడు అసుమని ఇంటి దగ్గర పెట్టి వెళ్ళిపోతా ఆలగడ్డకి, వాళ్ళ నాన్న దగ్గర పెట్టేసి. సో ఏంటంటే సురేంద్ర ఇంకా మా అన్న వచ్చి చెప్పాడనమాట. నేనే అడిగిన ఫ్రెండ్స్, ఏంటంటే పని తీసుకెళ్తావా సురేంద్ర నాన్న, కొంచెం ఇంట్లో ఇబ్బందిగా ఉంది అన్న అంటే, సర్లే రమ్మను ఒకరోజు చూద్దాం, వీడు ఎప్పుడు పని పోడు కదా, మేము ఎప్పుడు చాలా పనులే కదా మేము చేసేది, చేస్తాడా అన్నాడు. ఏమలే కొంచెం చూసుకొని వాడుకోరని చెప్పిన. సర్లే చూసుకొని వాడుకుంటాం మీ ఆయన నిదానంగానే అన్నాడు. రమ్మను ఒకరోజు వస్తే అలవాటు అయిపోతుంది కదా.
ఇంట్లో చేలో ముగ్గురు నలుగురు పని నేను ఒక్కనే చేసుకుంటానే, నాకు పని అని చేత కాదే. రేపు పోతాంగా, రేపు వీడియో తెచ్చాంతే.
పెట్టు.
నేను ఆడ వీడియో తెచ్చాను, నువ్వు వీడ వీడియో తీసుకో నీ లాగును.
అది ఫ్రెండ్స్, ఇంకా నేను రేపు ఉదయాన్నే ఆరుకి వెళ్ళిపోతారంట. అంటే నేను అర్లీ మార్నింగ్ ఐదుకి లేయాలి. లేచి అన్నం చేసి సురేంద్ర కారీ చేసి దాన్ని లేపాలి. నిద్రపోతా ఉంటే అసలే నిద్ర ఎక్కువ పోతా, నిద్ర లేదా మనిషి ఇబ్బంది కూడా. సో ఏంటంటే పొద్దున్న లేపాలి, క్యారీ చేసి మొత్తం, అంటే మనకు కొంచెం హడావిడిగా ఉంటుంది కదా, వాళ్ళు తొందరగా అందరూ వెళ్ళిపోతారేమో వెళ్ళిపోతారేమో అని. సో ఏంటంటే రేపు నుంచి మన నిద్ర టైం ఏంటంటే ఐదు గంటలకి. అంటే నాకు డైలీ ఆ టైంకి మెలకు వస్తుందిలేండి. ఎందుకంటే నేను అలారం పెట్టింటాను అనమాట. ఎప్పుడన్నా అందరూ స్కూల్కి వెళ్ళేటప్పుడు అలారం పెట్టుండేదాన్ని. ఆ అలారం అనేది అది ఆ ఐదు గంటల టయానికి ఖచ్చితంగా పాట వస్తుంది. లేచి దాన్ని ఆఫ్ చేసి మళ్ళీ పడుకుంటాను. సో ఏంటంటే రేపటి నుంచి మళ్ళీ డ్యూటీ స్టార్ట్ నాకు.
ఇప్పుడు అనుకోవడం కుదరదులే.
ఇక్కడ నుంచి అయితే డైలీ surendra Allagadda ఆలగడ్డనా పనికైతే వెళ్తారు ఫ్రెండ్స్. కొంచెం సురేంద్ర పనికి వెళ్తున్నాడు కదా, మాకు ఇంట్లో కొంచెం ఇబ్బంది ఉంది కాబట్టి ఎవరిని నమ్ముకోలేం కదా, మమ్మల్ని మేమే నమ్ముకోవాలని అర్థమైపోయింది. అందుకోసమే ఇంకా పనికి వెళ్తే కొంచెం ఇంట్లో జరుగుతుంది. తర్వాత వచ్చేసి విత్తనాలకు మెయిన్ విత్తనాలకు కావాలి. సో ఏంటంటే విత్తనాల కోసమే వెళ్తున్నాడు అనమాట. దాని కూ కూలు విత్తనాలు ఆడితే రెండు వందల యాభై మనిషికి వచ్చేసి చాలా కాస్ట్ పని ఈసారి. పోయిన సంవత్సరం రెండు వందలే
ప్యాకెట్ పదహారు వందలు అంట, పోయినసారి పదకొండు వందలు, డబల్ అయింది.
విత్తనాలు.
దగ్గర దగ్గర పావుల పర్సెంట్ అర్ధ అర్ధ రూపాయి పెరిగింది.
మరి ఈసారి రేట్ ఎట్లుంటే మనకైతే తెలియదు, ప్రభుత్వం మారింది కదా. జగన్ ప్రభుత్వం ఉన్నప్పుడు రెండు వేల రెండు వందలు రెండు వేల మూడు వందలు ఉండింది మూటే. ఈసారి ఎంత వస్తుందో మనకైతే తెలియదు. అంటే ఈసారి రేటుని బట్టి మనం పంట మార్చుకుంటాం అనమాట,
ఒకవేళ ఇప్పుడు రేటు తగ్గిందంటే వచ్చేసరికి పంట తగ్గి మార్చేసి వేరే పంట వేసుకుంటాం మనం.
వేరే పంట వేసుకుంటాం.
ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే
ఏది ఏమైనా ఫ్రెండ్స్ మొత్తానికైతే సురేంద్ర పనికి వెళ్తున్నాడు. రేపు అక్కడ వీడియో తీసి పెడతాడు చూడండి. సురేంద్ర పని కనుక మీకు నచ్చినట్టు ఆల్రెడీ మా తమ్ముడు మా అల్లుళ్ళు అందరూ వెళ్తున్నారు, వాళ్ళతో పాటు ఈయన ఒక్కడు.
అరే ఓ సార్ బాగా చేస్తుంది.
ఓకే ఫ్రెండ్స్, ఎంత నిమిషాలు అయిందే
ఎన్నో కొన్ని నిమిషాలు అయింది. నీ కర్రీ ఎంతవరకు వచ్చింది చూడు.
అయిపోయింది నా కర్రీ.
ఓకే మరి చేసేయి, బాయ్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు చేస్తుంది అనమాట. చేసినప్పుడు తినేసి కూడా ఒక చిన్న వీడియో పెడతాను, చూసేయండి. మాకెళ్ళైతే రోజు పొద్దున చలి వేస్తుంది, రాత్రి వర్షం పడుతుంది, మధ్యాహ్నం ఎండగాస్తుంది ఫ్రెండ్స్. జస్ట్ ఇంతకుముందు ఫ్యూ నాకు తెలిసి ఒక అర్ధ గంట ముందర అనుకుంటా, ఫ్యూ మినిట్స్ బ్యాక్ ఫుల్గా ఎండ ఉండేది. అలాంటిది దెబ్బకు మూడ వచ్చి నన్ను ఇందాకలు ఎండ ఉండేది కదా, ఇందాకలు ఎండ ఉండేది కదా, మళ్ళీ అప్పుడే వాన అవుతుంది.
కొంచెం ఎండుంది, కొంచెం నీడు ఉంది.
కొంచెం ఎండ ఉంది, కొంచెం నీడుంది.
అందుకే మన
సర్లే కానీ ఏబీసీలు గుర్తున్నాయి నీకు? ఏమన్నా రైము? అది చిట్టి చిలకమ్మ రైము
అది రాలే నాకు,
ఏదో ఒకసారి చెప్పు.
అది రాదు మనకు.
అది చెప్పు, చెప్పులేనన్నా
చెట్టు అమ్మ పుట్టిందా, కోట కలవా, పండు తెచ్చావా, గుడ్లు పెట్టవా, గుడ్లు వెంగావా.
మళ్ళీ రాదంటివి. ఇంకోటి చెప్పు, ఇంకోటి ఏది?
ఏంది?
జానీ జానీ
జాని జాని పాప ఇంటి ఇంటి ఓ పాప తిండి
నో పాప
నో పాప ఓ
మౌత్.
మా
ఏ విషయం చెప్పు ఇంకా
అందరూ మాట్లాడతారు చూడు.
నువ్వేంది మా
దండి వచ్చింది నా పళ్ళు.
అవి అందుకోసం కాదు పాపం ఫ్రెండ్స్ ఇద్దరు ఇట్రా దాము, నందు నందు ఇట్రా, నందు ఇట్రా ఇట్రా చెప్తా ఫ్రెండ్స్. మన అయితే దాము నందుగా నేను తలావను కొరికింది చూడండి ఫ్రెండ్స్. అసు పాప ఎదురన్నా
ఎనిమిదా తొమ్మిది పది సో ఏంటంటే ఇంకా ఐదు రోజులు ఉంటే నందు వాళ్ళకి స్కూల్ ఓపెన్ చేస్తారనమాట. ఎందుకోసం నేను ఏంటంటే నందుకు స్కూల్ డ్రెస్ కుట్టడానికి వెళ్తున్నా. అంటే ఇవి ఇప్పుడు తీసుకోలే. ఏంటి సుబ్బు నువ్వు స్కూల్ ఓపెన్ కాకముందుగా స్కూల్ డ్రెస్ ఏంటి వచ్చింది అనుకుంటా నేను. ఇదేమంటారా పోయిన సంవత్సరం స్కూల్ డ్రెస్ అనమాట ఇది.
పోయిన సంవత్సరం
తీసుకొని స్కూల్ డ్రెస్ రెడీ చేయించి వానికి బాగా కుట్టించి తర్వాత వచ్చేసి ఇంకా వాని బ్యాగులు మొత్తం ఉతికి పెట్టేసేయాలి. ఉతికి పెట్టేసి టై బెల్ట్ అన్నీ నీట్గా ఎక్కడ ఎక్కడ తీసి పెట్టేసి ఇంకా క్యా పక్కకు రా. సో ఏంటి ఫ్రెండ్స్, మనం ఎవరి దగ్గరికి వెళ్తామో చూద్దాము. ఏంటంటే మా ఊర్లోనే కుడతారనమాట. మా ఊర్లో పిల్లలందరూ ఆయన దగ్గరే. మామూలు అయితే సొక్కాను డ్రాయర్ కుట్టించుకునేది. ఏంటంటే ఇప్పుడు మనం ఆయన దగ్గరికి వెళ్ళి స్కూల్ డ్రెస్ వేసి ఏం మాట్లాడుతూ చూడండి మీరు. ఆ సాయిబు ఎట్ట మాట్లాడతారో. నేను దీంట్లో మూడు గుట్టు సాయిబు అంట, నాలుగు గుర్తలే అంటాడు చూడండి.
ఇంతకేం మొక్కనది?
ఇదే కవర్ ముక్క,
కవరు. కవర్ అంటే
కాగితం కవర్ అన్నది పేపర్ ముక్క.
కవర్కు పేపర్కు నక్కకు నాగలో కొంచెం తేడా వస్తుంది.
యాదోలే స్వామి అబ్బా,
ఆ బ్యాట్ది పక్కది.
రెండు మొక్కలు వేసినానే, ఇత్తనాలు వేసిన, చెండు చామంతి మొక్కలు వేసిన, ఆడ వేసిన చెండు పూల మొక్కలు వేసిన, ఇత్తనాలు వేసిన.
ఏంటి ఏం మొత్తం కలగేసినావో కూడా తెలియదు నీకు.
నువ్వు పైపు తీయ నుంచి మా అమ్మాయి ఆడ ఇత్తనాలు వేసుకోపో, ఇంటికాడ బాగా వచ్చి ఇచ్చింటే నాడు నాటినాయి. మళ్ళీ ఇగో మొలకలు వచ్చి, ఇగో ఎన్ని మొలకలు వచ్చా చెండు పూల ఇత్తనాలు వేసిన నేను ఆడ.
జరనా
అని
అమ్మ కాదండి కొడేలంటే నాటుకుంటుంది. ఆ పక్క పూల మొక్క కింద పడింది తీసుకురా పోయి.
నేనే ఏది
ఆ పక్క పడింది చూడు.
ఇదని ఎట్లా ఇది గుచ్చుకుంటానా?
వాడు ఎత్తుకో వాడు ఎత్తుకుపోవాలా కట్టే
గుచ్చుకుంటుంది ముళ్ళులు ఉండే దానికే. ఆడైపో బాత్రూమ్ కడ అయిపో, ఆ పక్క మిద్దె అనుకున్నా. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే ఏంటంటే కాగితం పూల చెట్టు అనమాట. ఇక్కడ దొరికింది మా ఊర్లో ప్రస్తుతానికి నాకు ఇది. ఏంటంటే దీన్ని నేను నాటాలి, ఎందుకంటే వర్షాలు బాగా పడుతున్నాయి మా సైడు, తొందరగా బతికేస్తుందని ఇప్పుడే ఆడ అడిగొచ్చనమాట, బతికిద్దా బతకదని. ఇక్కడ నేను విచిత్రపడాల్సింది, ఇది ఎండలో కూడా బతికిద్దంట. ఆ ఎక్కడ అడిగినా ఎండలలో కూడా బతికిద్ది అది, నువ్వు నాటుకోవాల్సింది ఈ పాటికి ఎప్పుడు అంటుంది.
ఎండలో నీడ
పనులు మూసుకొని.
ఏడా
ఒరే ఇత్తనాలు దొక్కుతున్నావు నందు, బా చచ్చిపోయేది చచ్చిపోయింది, ఇంకే ఆడింది అది చచ్చింది బా. మొలకొస్తుంట పోయాడా
ఎందుకు రాదు?
అంటే కాల్చిన కదా,
కాల్సినది ఇంకా సతవ ఉంటుంది ఆడ. బూడిద సతవ, ఆ సతవ, ఈ సతవ.
నేను దొంగతాను.
నువ్వే నాటుదులే, నేను గుర్తు తెచ్చు. కానీ
జంపుది ఇంకా సరిపోదు.
అట్టగా ఇటు రోజు ఇటు రోజు
లోతు నాటితే తొందరగా బతికిద్ది.
రే నందు మొఖం తగ్గుకుంటుంది ఇంకా.
పలిగదే ఏది మరి తెచ్చిపోయిందా?
ఇంక మాటలు వచ్చినాయి ఫ్రెండ్స్, అతి కాకుండా వచ్చినాయి మరి మాటలు.
ఇట్ట పెట్టినందు ఇట్ట పెట్టు, ఇట్ట పెట్టి నాటు, మట్టి పోయి పెట్టు. ఇటు పక్కకు రా. ఇంకా నేను ఒక చేత పెడితే ఇంక వాడు కూడా ఒక చేతను పెడతాడు దాన్ని. ఇంకా
ఇంకంతే మళ్ళీ పెద్దోళ్ళు ఏది చూపించే పిల్లలు కూడా అదే చేస్తారు.
మట్టి పోయి
మొక్కలు నాటితే పుణ్యం వచ్చేది నందు. నువ్వు ఎన్ని మొక్కలు నాటితే అంత బాగుంటావు తెలుసా?
లేనా వస్తుంది.
దండిగా నాటాలి మొక్కలు, సరేనా? నాటుతావా? ఎన్ని మొక్కలు నాటుతావు?
రెండు ముక్కలే.
రెండు మొక్కలా? రెండు మొక్కలు కాదు రే, అది మొక్క చిక్కుడుగా మొక్క నానా.
రే చచ్చిపోతుంది.
లే లే నువ్వు లే లే లే, చిక్కుడుకాయ మొక్క నువ్వు పలగొడతావు లే, ఇరుకొడతావు లే లే.
ఏంటిది? ఏంటిది?
ఎందుకు చిక్కుడుకాయలు వచ్చి తినావు?
ఇరగొడతా వాడు దామగడ వచ్చి ఖచ్చితంగా ఇరగొడతాడు దాన్ని. ఈడ ఇంకొకటి మొలకొస్తుంది,
యాడా?
భూమి నుంచి పొడుచుకుని వచ్చింది. దడ
ఏదన్నా భూమి ఏంటది?
ఇద్దో ఇరుగొట్ట కల్లిజ్జం
మందు వేయాలి.
బాగా. ఈడ కాకరకాయ ఇట్లా నాటిన మనం మొలకరాలే ఏం రాలే, ఇంకా మళ్ళీ నాటినే.
ఎక్కువ ఇది కూడా
ఇక్కడ తొక్కాకర మీరు తొక్కిరు అనుకో అణిగిపోతాయి, లోపల పోతాయి.
ఆడు వాడు మామ ఆడినట్టున్నామా వీడు
ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే ఇంకా నందుగానికి బట్టలు ఇచ్చేసినాం. సుబ్బు ఏదో చెప్పింది, తర్వాత మొక్క నాటేసింది. సో ఆల్రెడీ మొలకొచ్చిన ఇత్తనాలు కూడా చూపించింది. ఈ సొరకాయ చెట్టు మాత్రం పోయిన ఎండాకాలం నుంచి బతుకుతూనే ఉంది ఫ్రెండ్స్.
నువ్వు నన్ను చాలా మంది చాలా గ్రేట్ అంటున్నారు.
ఏమని?
అసలు ఈ కాలంలో ఈ బతకమంటాయి నువ్వు ఎండల కాలం నుంచి ఎట్లా సొరకాయ చెట్టును బాగానే చలికాలంలో అంటే వచ్చేది సొరకాయ. మా అయినా నువ్వు చాలా గ్రేట్. ఏడ ఉండిచ్చినాయి ఫ్రెండ్స్ కోతులు తినేసి, కోతులు కూడా ఎక్కువైంది మా.
నాన్న గుడికాడికి పోతాడికి పోతున్నా.
వద్దులే. Okay bye.
So ఏంటంటే కోళ్ళు వచ్చేసి బయట ఓపెన్గా తిరిగేస్తున్నాయి. మనం ఆ కంచి వచ్చేసి నేను ఇక్కడ మొక్కలు పెడదాం అనుకుంటున్నాం. ఇంకా కోళ్ళు వచ్చేసి దాని అదే పెట్టలు చూసుకున్నాయి, బయట పుంజులు చూసుకున్నాయి, అవే తిరుగుతున్నాయి. వచ్చి డైరెక్ట్గా మెట్ల మీద పడుకుంటున్నాయి. దా చూపించరా.
అవునా? దమ్ము జాగ్రత్త.
ఈడొక కోడి, ఈడొక కోడి ఉంటుంది, ఆడొక కోడి ఉంటుంది. ఏంటంటే ఫ్రెండ్స్ కోళ్ళు వచ్చేసి ఆడంటే ఆడు ఉడిగేస్తున్నాయి అనమాట. మనం దాన్ని కొంచెం ఫ్రీడమ్ ఇస్తే అవి తొందరగా పెరిగి పెద్ద అయితే. ఆల్రెడీ మా కోడి అక్కడ గుడ్లకు వచ్చింది, కేరుతుంది కేర్ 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 అని. ఓకే ఫ్రెండ్స్, ఇంకా చెప్తున్నా, ఇంకా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక చిన్న లైక్ ఇవ్వండి.
ఏమని?
ఏంటంటే చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ అయితే ఇవ్వట్లేదు ఫ్రెండ్స్, ఎందుకంటే
ఒక లైక్ ఒక కమెంట్ కొట్టండి friends, please friends. Bye bye.
Okay bye.